నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 5 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 558 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 580 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 160 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 740 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 320 ఫిల్స్, 50,000 రూపాయలకు 177 దినార్ల 900 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 355 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 280 రూపాయల 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి రూపాయి 4 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 5 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో మన dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.